అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
నా లక్షణం ఏంటంటే శరణం ప్రాప్తాను వర్తమానో యథావరం. మీరు నా శరణు వేడారు కనుక అయ్యా మీరే రక్షించాలి అన్నారు. అందులో ఉన్నది ఈయన ఎక్కడ వెళ్ళిపోతాడో, పాండవులు వెళ్ళారు, ఇలా వెళ్ళారు, జనం అందరూ తిడుతున్నారు, అశ్వత్థామ మన రథాలు కూడా సిద్ధం చేయి, మనము పాండవుల చోటికే వెళ్ళిపోదామని అంటాడేమో, అందువల్ల గురువు గారు మీరే మమ్మల్ని కాపాడాలి, మేము ఆపదల్లో చిక్కుకున్నామని వీళ్ళు కాళ్ళు పట్టుకున్నారు. తెలివిగాను వీళ్ళు చేసిన పని. శరణం వేడినటువంటి వాడిని శక్తి ఉన్నంత వరకు రక్షించే లక్షణం ఒకటి నాలో ఉంది. మీరు నా శరణం వేడారు గనుక నేను మీ సంగతి నేను చూస్తానులే అన్నాడు ఈ పిచ్చి బ్రాహ్మణుడు. ఇది ఈయనలో ఉన్నట్టు. వాడు కాళ్ళు అట్టుకున్నారట. వాళ్ళదంతా ధర్మం అని తెలిసినా, వాళ్ళు మరణించే వాళ్ళు కాదని తెలిసినా వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడతాను అంటున్నాడు పాపం. ఎందుకనంటే వీళ్ళు కాళ్ళు అట్టుకున్నారు, మొదటి పాయింట్. ఇంకా మిగతా సంగతులు కూడా ఉన్నాయనుకోండి, అవి కూడా చెప్తాడు. రెండవది ఏమిటంటే గంతా సర్వాత్మనా భక్త్యా ధార్తరాష్ట్రాన్ సరాజకాన్, అన్ని విధాల మీ పక్షాన్నే ఉంటాను నేను. ఎందువల్ల? భక్త్యా అన్నాడు. నాకు ఆ భక్తి ఉంది అన్నాడు. ఏమిటి ఇక్కడ భక్తి అంటే? కృతజ్ఞత అన్నమాట.
పెత్తనం చేస్తూ ఉన్నటువంటి వాడు ధృతరాష్ట్రుడు. ఈయన గారు ఇక్కడికి వచ్చినప్పుడు, ద్రోణాచార్యుడు వచ్చినప్పుడు పాండురాజు గారు ఇక్కడ లేడు కదా, అక్కడికి వెళ్ళిపోయాడు. ఆయన గారు అప్పటికే వెళ్ళిపోయాడు. ధృతరాష్ట్రుడు గారు రాజుగా చలామణి అవుతున్నాడు, ఆయన అభిషిక్తుడు కాకపోయినప్పటికీ కూడాను. అంచేతన ఆయన ఆశ్రయం ఇచ్చాడు ఈయన గారికి. ఈ విద్యార్థులకు అందరికీ కూడా చదువు చెబితే ఇక్కడ సుఖంగా ఉండండి అని భీష్ముడిచ్చినా ధృతరాష్ట్రుడు ఇచ్చినట్లుగానే అది లెక్క. అందుచేతను ఆ భక్తి చేతను అని ఒకటన్నారు. ఇదిగో ఆ కృతజ్ఞత ఆయనలో ఉండిపోయింది. ద్రుపదుడు నిజానికి ఆ పగ తీర్చిన వాడు అర్జునుడు కనుక అర్జునుని మీద పక్షపాతం ఉండాలి. కానీ అసలు ఆశ్రయం కల్పించినటువంటి వాళ్ళు వీళ్ళు కదా. అప్పుడు వాళ్లే దిక్కు లేకుండా వచ్చి ఎక్కడో గాలిలో పుట్టి ధూళికి పెరిగాడు అన్నట్టుగాను, గాలికి పుట్టి ధూళికి పెరిగాడు అన్నట్టుగా కొండల్లో పుట్టారు, ఇక్కడికి తీసుకుని వచ్చారు, అప్పగించారు. అసలు ఊళ్ళో వాళ్ళే కొంతమంది ఆ పాండురాజు గారు కొడుకులు ఏంటి వీళ్ళు, ఆయన పోలికలు ఎక్కడా లేవు అన్నారట కొంతమంది. అన్నారన్నప్పుడు చెప్పాడు, అందరూ తలకో రకంగా అనుకున్నారు అని చెప్పాడు వాళ్ళని అప్పగించినప్పుడు. ఈ సమయం వచ్చినప్పుడు చెబుదామని అక్కడ చెప్పలేదు. జనం తలకో రకంగానూ అనుకున్నారు. అయితే ఆ వచ్చిన వాళ్ళు కొన్ని వేల మంది మహర్షులు వచ్చి అప్పగించి ఇలా అంతర్ధానం అయిపోయారు. దైవం హి బలవత్తరం, దైవ సంకల్పం జరిగి తీరాలి. నిజానికి పాండవులు ఉన్నారనుకోండి, ఓడిపోయి వాళ్ళేమో ధర్మానికి కట్టుబడి అరణ్యానికి వెడుతున్నారు. 12 సంవత్సరాలు అరణ్యవాసం చేస్తారు, 13వ సంవత్సరము అజ్ఞాతవాసం చేస్తారు. వాళ్ళలో ఉన్న లక్షణం ఏంటంటే మీకు అర్థం కావటం లేదు, చరిత బ్రహ్మచర్యాహ. వాళ్ళు బ్రహ్మచర్యము చక్కగా అవలంబించినటువంటి వాళ్ళు. ఇదివరకు అలాగే అవలంబించారు. అంటే విద్యార్థి దశలో మామూలు పోకిరి విద్యార్థుల వలె కాకుండా వాళ్ళు బ్రహ్మచర్యం అంటే బ్రహ్మచర్యం ఎలా ఉండాలో అలా ఉన్నటువంటి వాళ్ళు. వీళ్ళు ఎలా ఉన్నారు అనడానికి వీలు లేదు. అది అక్కడ ప్రత్యేకించి చరిత బ్రహ్మచర్యాహ ఆ విధంగా వస్తారు. తరువాత క్రోధ అమర్ష వశానుగాహ అని ఇంకో మాట అన్నాడండి. శక్తి సంపన్నుడైనటువంటి వాడికి క్రోధం అంటే తపశ్శక్తి లాంటిది ఉంది. వశిష్ఠుని వలె క్రోధాన్ని శోకాన్ని జయించాడు అనుకోండి, వాడి వల్ల లోకానికి ప్రమాదం లేదు. 100 మంది కొడుకుల్ని విశ్వామిత్రుడు చంపేసినా గానీ కోపమైనా పడలేదు వశిష్ఠుడు. అంచేతన ఆయన 100 మంది కాదు 1000 మంది ఉన్నా విశ్వామిత్రుడు చంపినా కానీ పర్వాలేదు. కానీ విశ్వామిత్రుడు లాంటి వాడికి కోపం రప్పించాడు అనుకోండి, ఇంకొకడు ఇంత శక్తి సంపన్నుడైనటువంటి వాడికి కోపం ఉన్నవాడికి వాడి వల్ల ప్రమాదం వస్తుంది. పాండవులు శోక క్రోధములను జయించిన వాళ్ళు కారు, దానికి వశమైన వాళ్లే. కానీ చరిత బ్రహ్మచర్యాహ అందులో ఉన్న లక్షణం అది. అంటే ధర్మరాజు గారు అతీతుడుగా ఉండవచ్చుగాక, అతీతుడుగా ఉంటాడు తప్పొడిచి లేనివాడు కాదు. కోపం వచ్చింది, నా చూపు పడితే వాళ్ళు తగులుడిపోతారని గుడ్డడ్డం పెట్టుకున్నాడు తప్పొడిచి కోపం రాకుండా ఉండలేదు ధర్మరాజు గారికైనాను. అదే అక్కడ ఉన్నటువంటి. మిగిలిన వాళ్ళందరూ క్రోధామర్షములకు వశమైపోయారు, ఆయన ఒక్కడు మాత్రం వశం కాడు. కానీ వశము కాకుండా ఒక్కడు ఉండినందువల్ల ప్రయోజనం లేదు. మరి ఎప్పుడైతే 13 సంవత్సరాలు అయిన తర్వాత మీరు రాజ్యం ఇవ్వరు, ఇవ్వకపోతే వీళ్ళందరూ మరి మనం అనుకున్నదే కదా, ఇప్పుడు యుద్ధం ఎందుకు చెయ్యవు అని చెప్పి అని అడుగుతారు. చెయ్యక తప్పదు. ఇంత చరిత బ్రహ్మచర్యులు వాళ్ళు, శక్తి సంపన్నులు, క్రోధామర్షములకు లొంగుతారు వాళ్ళు. ఇక మీరు నాశనం కాక ఏమవుతారు? కోపం వస్తే కోపం చూపిస్తారు వాళ్ళు, చూపించగలిగినటువంటి శక్తి ఉంది. అయ్యి వైరం నిర్యాత ఈష్యంతి, కనుక పగ తీర్చుకుంటారు వాళ్ళు. ఇది అయిన తర్వాత మహాయుద్ధం చేసి. ఇహ నా సంగతికి వస్తే నేనేమో స్నేహంలో వచ్చిన విరోధము అది ఎక్కువ ప్రమాదకరమైనటువంటి. ఇద్దరు విరోధులు ఉన్నారంటే పర్వాలేదు, ఒకప్పుడు పరమ స్నేహితులుగా ఉండి వీళ్ళిద్దరూ కలిసి ఊళ్ళో వాళ్ళందరి మీద నెత్తి మీద చెయ్యెత్తిన వాళ్ళు ఉన్నారే, వాళ్ళిద్దరికీ కనుక విరోధం వచ్చిందంటే దేశం తగులడిపోతుంది. అలాంటి పాలిటిక్స్ మనం చాలా చూసాం. అందుచేతను ఇక్కడ మేమిద్దరం పరమ స్నేహితులుగా ఉన్నాం, చెయ్యి పెట్టడం పోలిక కాదనుకోండి. ఇక్కడ తర్వాత స్నేహితుల మధ్య విరోధం వచ్చింది. ఆ విరోధంలోనేమో భ్రంశిత అన్నాడు. వాడి సగం రాజ్యం ఊళ్ళాక్కుని నువ్వు రాజుతోటి కాని స్నేహం చెయ్యవు కదా, అంచేత నేను రాజునవుతాను, నీ రాజ్యం సగం నాది సగం నీది అని ద్రుపదుడి దగ్గర నుంచి రాజ్యం లాక్కున్నా నేను. ఆ కోపంతో వాడు వెళ్ళి ఏం చేశాడంటే యాజోపయాజులను ఇద్దరిని పట్టుకుని నన్ను చంపే కొడుకు కావాలని వాడేమో దృష్టద్యుమ్నుడిని పొందాడు. ఆ దృష్టద్యుమ్నుడు ద్రోణుణ్ణి సంహరిస్తాడు అని లోకం అంతా కూడా చెప్పుకుంటున్నారు. ఆ మాట నాకు మాం భయమావిశత్తు, వీడు మన ప్రాణాలు తీస్తాడు అని నాకు మనసులో ఓ పక్కని జంకు ఉంటూనే ఉంది, దాంట్లో ఇదేం లేదు. ఎందువల్ల నీకు కూడా భయం అంటావా, ఇంత వీరుడవు? దైవం ఏమో అతిక్రమించడానికి వీల్లేదు. మర్త్య ధర్మతయ, ఎంత వీరుడైనా ఎంత శక్తి సంపన్నుడైనా ఎప్పుడో ఒకప్పుడు పోవాల్సిందే కదా. ఆ పోవడం అనేది వీడి చేతిలో ఉన్నది అనేది జరిగిన. మరి యాజోపయాజుల వంటి వాళ్ళు యజ్ఞం చేసి యజ్ఞాగ్నిలో వీడిని పుట్టించారు అంటే ఇక అది అన్యథా జరుగుతుంది అని అనుకోవడానికి వీలు లేదు. మరి ఇక్కడ వచ్చింది ఏమిటి చిక్కు? గతోహి పక్షతాంతేషాం పార్షత, దృష్టద్యుమ్నుడేమో వాళ్ళల్లో కలిసిపోయాడు. మరి చెల్లుల నుంచి వివాహం చేశాడయ్యే, అందుచేతను వాళ్ళకి బావగారు కనుక ఇక వాళ్ళ పక్షాన్నే వాడు ఉంటాడు, వాడు ఇంకో పక్షానికి వచ్చే అవకాశం లేదు. వాడు నన్ను చంపి వాడైతే నేను వాళ్ళ పక్షానికి వెళ్ళడం ఇంకెలా కుదురుతుంది? ఇంకా అది కూడా జరిగేటటువంటి పని కాదు.
తస్మాత్ సాధ్వస్వ మహాన్, నాకు నిజానికి నానా కంగారుగానే ఉంది అన్నాడు. వాడి వల్ల ఎలా ఇదవుతుందో ఆ యుద్ధంలో నేను వెళ్ళిపోవడం కూడా తప్పదు. ఇక అర్జునుడున్నాడు. ధృష్టద్యుమ్నుడికి తోడు రథ అతిరథ సంఖ్యాయాం యో అగ్రణీర్ అర్జునో యువ. నేను గొప్పవాణ్ణే కావచ్చు, కానీ నేను ముసలివాడిని అయిపోయాను. సరిగ్గా యుద్ధంలో అదే వస్తుంది. ఏమిటి అర్జునుడి ముందర ద్రోణాచార్యుడు ఆగలేకపోవడం ఏమిటి అని దుర్యోధనుడికి సందేహం వచ్చి సూదులు పొడిచినట్టుగా పొడుస్తాడు. నువ్వు శిష్య పక్షపాతంతో వాడిని విడిచిపెడుతున్నావు, వాడిని ఎందుకు చంపావు నువ్వు? వాడితోటి ఎవరే నేను మొదట్లోనే చెప్పాను వాడు చచ్చేవాడు కాదని, వాళ్ళు ఆ అబద్ధులన్నీ నీకు చెప్పాను, అయినా నువ్వు యుద్ధం పెట్టుకున్నావు, నన్నంటావెందుకు? నీ కర్ణుడు ఉన్నాడుగా, నువ్వు ఉన్నావుగా, నీ తమ్ముళ్ళు ఉన్నారుగా, నీ వాళ్ళందరూ కలిసి వెళ్ళి మీరు చంపరాదు, మీరెవరు ఏం చేయలేరు, నేను మాత్రం వాడిని ఏం చేయలేను మరో అని ముందర చెప్పిన వాడిని నేను వాడిని నేను చంపుతానంటూ ఉన్నవాడు నీ స్నేహితుడు, వాడిని తీసుకుని వెళ్ళి చంపించు నీ వల్ల అయితేను అంటాడు ఇక ద్రోణాచార్యులు విసుగుచ్చి ఓ సందర్భంలో. అంచేతను రథాతిరథ సంఖ్యలో అగ్రణి అర్జునుడు, వాడు యువకుడు, ఇంతకి దానికోసం అది ఇది వచ్చింది, నేను వృద్ధుణ్ణి, ఇంత అయితే అంచేతను వయస్తారతమ్యం వల్ల వాడిది పైచే అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. అందువల్ల తేన చేత్ సంగము మమ, ఇక వాడు నేను యుద్ధం చేయడం అనేది వస్తే నా ప్రాణాలు నిలిచేవి కాదు, ఇక ఇవి పోయేటటువంటి సృష్ట ప్రాణ భృశతరం. ఇంకా ఇంతకంటే దుఃఖమేముంది అబ్బాయి? ధృష్టద్యుమ్నుడు ద్రోణ మృత్యు అని అందరికీ కూడా తెలిసిపోయింది. కనుక త్వత్కృతే కాల ఉత్తమ, ఇదంతా నువ్వు మూలంగా ఇందరూ తుడిచిపెట్టుకుపోయేటటువంటి అవకాశం వచ్చేసేసింది. కనుక మీకు నేను ఇవ్వగలిగిన సలహా ఏమిటంటే, నా ప్రాణాలు అడ్డం పెట్టి మిమ్మల్ని కాపాడడానికి ప్రయత్నం చేస్తాను, చచ్చిపోయే వరకు మీ తరఫున పోరాడతాను అని చెబుతున్నాను. కానీ తెలుసును గనక జరగబోయేది మీకు సలహా ఇస్తున్నాను.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.